హాయ్ అండి, welcome back to another video. So ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నా. సో ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అనమాట. సౌదీలో ఉన్న ప్రతి ఒక్క డ్రైవర్ వరకు చేరాల ఈ వీడియో. ఎందుకురా అంటే సౌదీలో అయితే విపిఎన్స్ అనేది not allowed అనమాట. అది ఎప్పటి నుంచో ఉంది, కానీ ఎవరు అంతగా పట్టించుకోలేదు. సో ఇప్పుడైతే పట్టించుకోకపోతే మీకే చాలా నష్టం అనమాట, మళ్ళీ మీరే ప్రాబ్లమ్స్లో పడతారు. సో అందుకే ఈ వీడియో సౌదీలో ఉన్న ప్రతి ఒక్క డ్రైవర్ వరకు చేరేటట్టు ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ చెప్తాను చూడండి అసలు ఏంది కథ అనేది. సో నేనైతే ఒక టెన్ డేస్ నుంచి వింటున్నా ఈ మాట. చాలా చెకింగ్స్ జరుగుతున్నాయి, ఫోన్స్ ఫోన్స్ చెక్ చేస్తున్నారు పోలీసులు. ఆపి ఆపి మరి లైసెన్సు, బతాకా, లైసెన్సు, సివిల్ ఐడి అడిగి మళ్ళీ ఫోన్ తీసుకొని క్రోమ్ చెక్ చేస్తున్నారు, మళ్ళీ విపిఎన్ యాప్ ఉందా చెక్ చేస్తున్నారు. దాని తర్వాత వాట్సాప్లో మీరు ఏమైనా ఫ్రెండ్స్కి ఏమైనా వీడియోస్ షేర్ చేసినారా, కొద్దిగా న్యూడ్ వీడియోస్ ఏమైనా షేర్ చేసినారా, అది ఇది అని చెప్పేసి అదంతా చెక్ చేస్తున్నారు అనమాట. అయితే ఇది జాగ్రత్తలు పడండి. సో విపిఎన్ యూస్ చేయడం వల్ల ఇక్కడ విపిఎన్స్ వచ్చేసి ఎందుకురా యూస్ చేస్తున్నారు అంటే, కొంతమంది వాట్సాప్ కాల్స్, ఇండియాకి వాట్సాప్ కాల్స్ మాట్లాడే, ఇక అసలు సౌదీలో విపిఎన్ అనేది యూస్ చేయకూడదు. ఇప్పుడు అనేది స్ట్రిక్ట్ రూల్ అయితే తీసుకుని వచ్చినారనమాట. సో అందుకే ప్రతి చోట చెకింగ్ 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 జరుగుతూ ఉంది. ఇప్పుడు మెయిన్ వీకెండ్ కాబట్టి థర్స్డే, ఫ్రైడే, సాటర్డే చెక్ చేస్తున్నారు ఎక్కువగా. సో రియాద్లో, జిద్దాలో, సో దమ్మంలో ఒక బ్రదర్ అయితే వీడియో పెట్టినాడు, నేను కూడా అది చూశాను ఇప్పుడు. సో అది చూసాక మళ్ళీ నేను కూడా గూగుల్లో సెర్చ్ చేశాను, నిజంగానే ఫైన్స్ అయితే మొత్తం క్లియర్గా పెట్టుండారు వాళ్ళు. చూస్తే మీకు ఇక్కడ స్క్రీన్ పైన పెడతాను చూడండి, అక్కడైతే థర్టీ ల్యాక్స్ రియాల్ అని ఉంది. సో మన ఇండియా వాళ్ళకి, మన మన వాళ్ళకి ఎంత ఫైన్ పడుతుందో తెలీదు. సో క్లియర్గా నేనైతే నాకు తెలిసింది నేను చెప్తున్నా, అండ్ నేను చూసింది చెప్తున్నా, అది కూడా చూసింది నేను ఇక్కడ క్లియర్గా పెడతాను చూడండి. థర్టీ ల్యాక్స్ రియాల్ ఫైన్, మళ్ళీ వచ్చేసి జైల్ ఫోర్ ఇయర్స్. అది మన ఇండియా వాళ్ళకి ఎంత పడుతుందో ఫైన్ నాకైతే తెలీదు, నేనైతే చూసింది చెప్తున్నా అంతే. సో దాంట్లో అయితే మన వాళ్ళు వచ్చేసి చాలా వరకు చాలా ఇది సీరియస్గా తీసుకోవాలన్నమాట. విపిఎన్స్ ఏమైనా ఎవరైనా ఏమైనా విపిఎన్స్ యూస్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా డిలీట్ చేసేయండి. ఇంకా ఏమైనా వీడియోస్ అది ఇది ఉంటే డిలీట్ చేసేయండి. మీ క్రోమ్లో ఏమైనా మీ హిస్టరీ ఏమైనా ఉంటే అది కూడా క్లియర్ చేసేయండి. చాలా వరకు చాలా చెక్కింగ్లు అయితే జరుగుతున్నాయి, చాలా ఇబ్బందులు పడతారు. మళ్ళీ ఫోన్ అడుగుతారు, లాక్ ఓపెన్ చేసి ఇమ్మంటారు. ఇంకా వాళ్ళు మేము ఇవ్వము అది ఇది అని చెప్తే ఇంకా అది కుదరదు అనమాట. ఖచ్చితంగా ఇవ్వాల ఫోను. ఇస్తే వాళ్ళు వచ్చేసి వాట్సాప్లో ఏమైనా వీడియోస్ షేర్ చేసినారా అది చూస్తారు. దాని తర్వాత వచ్చేసి క్రోమ్లో వెళ్ళి మీ హిస్టరీ చెక్ చేస్తున్నారు. ఇంకా దాని తర్వాత విపిఎన్ అనే యాప్ ఉంటే ఇంకా అంతే, ఫోర్ ఇయర్స్ జైలు అంట. చాలామంది అయితే వీడియోస్ పెడుతున్నారు. సో మన సౌదీలో ఉన్న ప్రతి ఒక్కరూ కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. రాని సౌదీకి రానికుండా మళ్ళీ స్టాంప్ పెట్టి పంపించేస్తారు. మళ్ళీ మీరు లైఫ్లో సౌదీకి రాలేరు, అది ఎవరైనా ఉన్ని. అందుకే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. చాలా అయితే చాలా వరకు చెకింగ్లు బాగా జరుగుతున్నాయి. సో ఈ ఇది మాత్రం మీరు కేర్లెస్గా తీసుకుంటే మళ్ళీ మీరే ప్రాబ్లమ్స్లో పడతారు. ఇదైతే ఖచ్చితంగా వేరే వాళ్ళ దాకా షేర్ చేయండి. సౌదీలో ఎవరెవరు ఉన్నారో ప్రతి ఒక్కరి దాకా షేర్ చేయండి. హిందీలో ఉన్న వాళ్ళకి నేను హిందీలో హిందీ హిందీ ఛానల్లో నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను, అది కూడా చేస్తాను. వాళ్ళకు కూడా నేను ఎట్లో అట్లా షేర్ చేపిస్తాను. సో మీరైతే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకురా అంటే ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చింది ఏదో సంపాదించుకొని ఫ్యామిలీ కోసము, అక్కడ ఉన్న అప్పులు క్లియర్ చేసుకునే దానికి మేము వస్తాము. ఇక్కడికి వచ్చినాక మనమే ప్రాబ్లమ్స్లో పడకూడదు. కెమెరా ఫైన్స్లే అనుకుంటే మళ్ళీ ఇదొకటి. ఇదైతే నిజంగా వాళ్ళు ఎప్పటి నుంచో పెట్టుంటారు వీపీఎన్ యూజ్ చేయకూడదు అని చెప్పేసి, కానీ మన వాళ్ళు వచ్చేసి వీపీఎన్స్ యూజ్ చేస్తూనే ఉన్నారు. వీపీఎన్ ద్వారా ఫ్రీ ఫ్రీ వైఫై వస్తుందని చెప్పేసి దాని ఆశకి ఇది పడిపోయి వాళ్ళు వీపీఎన్ వీపీఎన్లు డౌన్లోడ్ చేసుకొని ఇంకా అది ఇది ఏదేదో చేస్తున్నారు. సో అదంతా మనకొద్దు. మనం వచ్చింది దేనికోసము? ఫ్యామిలీ కోసము. ఫ్యామిలీని ఇది పెట్టుకొని మీరు అంతగా మీరు ఏమైనా మాట్లాడాలంటే టెలిగ్రామ్ ఉంది, ఐమో ఉంది, లేదంటే ఇన్స్టాగ్రామ్. సో ఇంటి ఇంట్లో వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్కి మాట్లాడాలంటే మనకు వచ్చేసి ఐమో ఉంది. సో దాంట్లో అయితే మాట్లాడండి. వాట్సాప్ వాట్సాప్ మాత్రం కాల్స్ చేయొద్దండి. వాట్సాప్ యూజ్ చేయాలంటే ఖచ్చితంగా వీపీఎన్ ఉండాలి. మనకు వీపీఎన్ అవసరం లేదు, సరేనా? వీపీఎన్ ఉంటే నిజంగా డేంజరే అందరికీ. వీపీఎన్ ఉండకూడదు. ఇక్కడ కెమెరా ఫైన్స్లే ఎక్కువ అంటే ఇంకా వీళ్ళు పెట్టే ఫైన్లు మళ్ళీ జైళ్ళు ఎందుకు? మనం వచ్చింది ఇక్కడ ఎందుకు? ఒకసారి మనం పోయేసి జైల్లో కూర్చుంటే మనకు కాపాడే వాళ్ళు ఎవరు ఉండరు ఈడ, మనకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు ఈడ. మనం వచ్చింది మన మన సొంతంతో మనం వచ్చినాము, మన ఫ్యామిలీస్ కోసం ఏదో కష్టపడేదానికి వచ్చినాం. పది రూపాయలు సంపాదించుకొని పోయేసి ఏదో అప్పులు గిప్పులు అంతా క్లియర్ చేసుకొని వెళ్దామని హ్యాపీగా అని వచ్చినాం మేము. ఇదంతా మనకొద్దు. సో ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. నేను ఇదైతే రిక్వెస్ట్గా అడుగుతున్నా. ఎందుకురా అంటే ఒక డ్రైవర్ బాధ వచ్చేసి ఇంకో డ్రైవర్కి తెలుస్తుంది. సో అందుకనే నేను చెప్తున్నా, సౌదీలో ఉన్న ప్రతి ఒక్క డ్రైవర్ అన్నలు, బయట వర్క్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. సో ఇదైతే ఖచ్చితంగా మీరు సీరియస్గా తీసుకొని మీ మీ ఫోన్లో వీపీఎన్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా డిలీట్ చేసేయండి. ఎవరికైనా షేర్ చేస్తుంటే అది కూడా డిలీట్ చేసేయండి. క్రోమ్లో కూడా మీరు మీ హిస్టరీ అంతా క్లియర్ చేసుకోండి. సో ఇదైతే నిజంగా చాలా స్ట్రిక్ట్ రూల్ అయితే తెచ్చినారు. జైల్లో పోయి కూర్చుంటే ఇంకా మనకు ఎవరు దిక్కులేరు. సో అందుకే మనమే అంతా క్లియర్ చేసుకోవాలా. సో అందుకే ఏదో మనం ఉన్న మన ద్వారా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే కొద్దిగా చెప్తున్నా. సో చాలా వరకు చాలామంది చేస్తున్నారు. సో మీరు కూడా ఈ మాట బాగా గుర్తుపెట్టుకొని ఆలోచించండి. మనకు ప్రాబ్లమ్స్ వద్దు. వచ్చినామా, చేసుకున్నామా, ఫ్యామిలీ కోసం ఏదో కష్టపడినామా, ఇంటికి డబ్బులు వేసినామా, వాళ్ళు అక్కడ హ్యాపీగా ఉన్నారా, అంతే. మనం ఇక్కడ తింటామో తినమో అది మాకు మాకు తెలుసు. అది ఫ్యామిలీకి నెల నెల డబ్బులు వేస్తున్నాము. మనకు మనం వచ్చేసి ఇక్కడ ప్రాబ్లంలో ఇరుక్కకూడదు. ఇరుక్కుంటే మళ్ళీ అక్కడ ఫ్యామిలీ ఫ్యామిలీకి ఫ్యామిలీకి డబ్బులు ఎవరు వేస్తారు, వాళ్ళు ఎలా తింటారు, అది ఆలోచించుకోండి ముందు. ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. సౌదీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం షేర్ చేయండి.